చె ఇది కాళేశ్వర పుణ్యక్షేత్రము దక్షిణ కాశీగా పిలువబడుతుంది ఇది కాశీ కంటే పరిమిల్లు తెచ్చు అనేటువంటిది మనకు శివపురాణము లింగపురాణము ఋగ్వేదంలో కూడా ఉంది కాశీ ఖండం లోపల కాశీ మరణాన్ముక్తి కాళేశ్వర దర్శనాన్ముక్తి అని మనకు స్పష్టంగా ఉంది ఇట్లా ఎందుకు వచ్చింది అంటే భవిష్పురా సకల లోకాలు సంచరించినటువంటి నారద మహర్షి దేవరిషి నారద మహర్షి బ్రహ్మలోకంలో బ్రహ్మ ఆస్థానంలో ఉండగా గౌతముడు భగీరథుడు ఇద్దరు పుణ్య ఉంటే వారిద్దరిలో మీరు ఎవరు గొప్పవారైతే వారికి నా బుద నమస్కారం అని చెప్పి నారద మహర్షి చెప్పాడు దాంట్లో గౌతముడు నా కూతురు అయినటువంటి గంగాదేవి కాశీలో ఉంది అక్కడ మరణించిన వారు ముక్కి పోతున్నారు నేనే గొప్పానంటే అప్పుడు భగీరథుడు శివుని గురించి తపస్సు చేసి ఇక్కడ గోదావరి నది స్నానం చేసి ఇక్కడ ముక్తీశ్వరిగా నేను వెలుస్తా అని చెప్పి అప్పుడు భగీరథనికి శివుడు వరమిచ్చి ఇక్కడ ముక్తీశ్వరుడిగా వెలిచాడు ఆ ముక్తీశ్వరిని దర్శించుకున్నంత మాత్రాన్నే అందరికీ పుణ్యం వస్తుందని అందరూ అప్పుడు యమలోకంలో ఎవరు పోలేదు ఇక్కడ ముక్తీశ్వరిని దర్శనం చేసుకొని అందరూ ముక్తికి పోవడంతో ఓ శివభక్తుడైనటువంటి యమధర్మరాజు కూడా ఆయన శివుని గురించి తపస్సు చేస్తాడు ప్రపంచంలో నా పేరు లేకుండా పోతుంది కదా అని చెప్పి అంటుంటే అప్పుడు ఈ బోళాశంకరుడు కాబట్టి ఆయన యమునికి కూడా వరమిస్తాడు నాకంటే పై స్థానంలో దక్షిణ భాగంలో నిన్ను నువ్వు నెలకొలిపి ఇక్కడ నీ యొక్క పట్టణము అని చెప్పి యమునికి వరమిస్తే యముని పేరే కాలుడు కాలుడే నిర్మించిన పట్టణము ఇప్పుడు ఉన్నటువంటి ఈ కాళేశ్వర ముక్తేశ్వర క్షేత్రంలో రెండు శివలింగాలు ఒకే ప్రాణపట్టం మీద ప్రపంచంలో ఎక్కడ లేదు ఇక్కడే ఉంది ఆ దక్షిణ భాగంలో ఉన్నటువంటి కాళేశ్వరునికి మొదటి పూజ ఆ శివుడు వరమిచ్చిండు కాబట్టి ఆ కాళేశ్వరుడు అంటే కాలుడు అంటే యముడు అతనికి ఇచ్చి చేస్తున్నటువంటి పుణ్యం అప్పుడు ఈ ముక్తేశ్వరునికి తర్వాత రెండో పూజ అంటే మనం పత్రి పెట్టినా పూలు పెట్టినా కాలునికి మొదలు ముక్తేశ్వరునికి రెండవసారి పెట్టి చేయటం ఇది ఇంకొకటి పంచకోశ త్రివేణి సంగమ క్షేత్రం ఇది అంటే త్రివేణి సంగమంగానే పేరుంది ఇది పంచకోశ త్రివేణి అంటే గోదావరి నది మనకు ఇటు ఆదిలాబాదు జిల్లా చెన్నూరు నుండి వస్తుంది ప్రణయిత నది ఇక్కడ వైనగంగని కలుపుకొని ఈ మహారాష్ట్ర నుండి వస్తుంది సరస్వతి నది ఇక్కడ గుప్తగామిని ఇక్కడ ఉంది ఎదురుగా ఈ ఛత్తీస్గఢ్ నుండి ఇంద్రావతి వస్తుంది స్వాగతం పలుకుతూ ఈ ప అందుకనే దీన్ని పంచకోశ త్రివేణి సంగమ క్షేత్రం అని అంటారు మనకు ప్రపంచంలో ఒకటే ప్రాణపట్టం మీద రెండు లింగాలు ఉన్న స్థలం ఇది ఇది కారణం అయితే ఇంతకుముందు భవిష్యత్తులో ఇట్లాంటి కార్యక్రమాలు జరగకపోవడానికి మనకు తెలంగాణ వాళ్ళు పరిపాలకులు చాలా వరకు పెద్దలు లేకపోవడము అది దురదృష్టము తెలియదు భగవంతుని దయవల్ల ప్రస్తుతము ఇప్పుడు తెలంగాణ సపరేట్ ఏర్పాటు కాకుండా ఈ యొక్క ఈ నియోజకవర్గం శ్రీధర్బాబు గారు వాళ్ళ ఉద్దేశ ప్రకారంగా శ్రీధర్బాబు గారు దీన్ని అభివృద్ధి చేయాలని సంకల్పించుకొని చిన్న కాళేశ్వరమే కాకుండా కాళేశ్వర ముక్తేశ్వర స్వామి దేవస్థానం అభివృద్ధి ఈ సరస్వతి పుష్కరాలు కూడా దాదాపుగా గత నలభై సంవత్సరంల నుండి ఇటువంటి పుష్కరాలు ఎక్కడ జరగలేదు ఇప్పుడు ఈ విధంగా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి ఇందులో ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మరియు శ్రీధర్ గారు వారి సతీమణి శైలజ రామయ్య గారు కూడా ఇందులో దేవస్థానం కమిటీలో ఆమె సెక్రటరీగా ఉండటం తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మనకు దగ్గర ఉన్నటువంటి వరంగల్ జిల్లాకు మంత్రి గారు కొండా సురేఖ గారు ఉండటం వలన ఈ సంవత్సరం ఈ యొక్క సరస్వతి పుష్కరాలు చాలా బాగా నడుస్తున్నాయి ఇక్కడ అన్నదాన కేంద్రాలు కూడా ఉన్నాయి అన్ని కులాలకు అన్నదానం చేస్తున్నారు మరియు సాయంత్రము అల్పాహారం కూడా ఇస్తున్నారు బస్ స్టాండ్ దగ్గర మా నా వాసవి క్లబ్ వాళ్ళ ద్వారా తర్వాత ఇక్కడ గౌతమాశ్రమం ఉంది అక్కడ కోటి లింగాల గుడి అంటారు ఇది నూట ఎనిమిది లింగాల గుడి ఇక్కడ కూడా అన్నదానం చేస్తున్నారు హోమము రోజు ప్రతినిత్యము ప్రధాన దేవాలయమే కాకుండా ఈ గౌతమాశ్రమంలో కూడా రోజు యజ్ఞము హోమం జరుగుతుంది కాబట్టి భక్తులందరూ వచ్చి ధరించగలరని తర్వాత బస్సులు కూడా మనకు ఈ యొక్క ఈ యొక్క బస్ పార్కింగ్ నుండి ఉచితంగా మరి ఈ గవర్నమెంట్ వాళ్ళు ఉచితంగా నది వరకు బస్సులను నడిపిస్తున్నారు బస్ పార్కింగ్ నుండి ఇక్కడ బస్ వచ్చి ఇక్కడ పిండ ప్రవాహము తర్వాత తీర్థ విధులు కార్యక్రమాలు గ్రాహ్మలు ఉన్నారు అన్ని సౌకర్యాలు ఉన్నాయి వచ్చి జరిగించగలరని భక్తులకు మనవి చేస్తున్నాను తర్వాత పిల్లల పెళ్లి సంబంధం కుదర్చాలంటే చాలు ఆలస్యం అయిపోతుంది తల్లిదండ్రులు పెద్దలు పడిన శ్రమ వృధా అవుతుంది పెళ్ళిడికొచ్చిన పిల్లల వయస్సు పెరుగుతుంది మరోపక్క పెద్దల వయస్సు పెరిగి తగిన సంబంధం వెతకలేక తిరిగి తిరిగి అలసిపోతున్నారు కొందరైతే పెళ్లి కాకుండా బ్రహ్మచారులుగా మిగిలిపోతున్నారు అందుచేతనే ద్విజులకు అందుబాటులో శ్రమ లేకుండా తక్కువ ఖర్చుతో ఇంటి వద్దే ఉండి సంబంధం కుదుర్చుకున్నటకు ఇదొక మంచి అవకాశం సరైన ఈడు జోడు సంబంధం కోసం సంప్రదించండి సంబంధం కుదుర్చుకోండి ద్విజా పరివార్ సంబంధ వేదికలు యువతి యువకుల వివరాలను రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి కింద స్క్రీన్పై కనిపించే నంబర్ ని సంప్రదించండి